ఐరా, మనకి సొంతం కారు ఉన్నప్పుడు. నానిది కాదు ఇది, బాడీ ఇది ఎవరది.
మా హెబ్రికి తెలియదు మా కారు ఉండని.
అవ్వు.
తెలిస్తే పెద్దగా వీడియో చూసి ఏమంటుందో, ఏంటి కమ్మితున్నా ఆయన అంటారా, లేకుంటే ఎన్ని ఒక జర్నీ చేసి ఉంటుందా అంతేనా పాప?
అంతే.
అంతే కాదు, మా కార్లో సొంతం కార్లో ఒకసారి ఒకటి వచ్చింది అంతే, కారు ఒకటి వచ్చింది అంతే.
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 అంతే అంటది.
అంతే.
అంతే.
Hi hello friends, welcome back to our channel ismart vinod Vlogs. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. లేచారా? మేమైతే నేను ఇవాళ ఫస్ట్ లేచాను అందరికంటే ఫస్ట్.
బాగే కదా, నాన్న నిన్ను లేపింది.
నేను లేచింది తర్వాత మళ్ళీ గట్లే కన్ను కొట్టుకుని ఉంటే అలారం మోగి అప్పుడు నువ్వు లేచావు. అలారం బంద్ చేయని చెప్తా, అంతకుముందే నేను లేచాను. ఓకేనా? సో అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ముఖ్యంగా అందరికీ హ్యాపీ సండే. ఈరోజు ఆదివారం కదా. సో ఇంకా ఫుల్ అనమాట. ఇంక ఈరోజు మొత్తం ఈ అమ్మలకి నీళ్ళు పోసేది ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు పోసుకొని చర్చికి అయితే ప్రయాణం కావాలన్నమాట అందరూ. సో కాగేనా నీళ్ళు?
పెట్టే నాకు కాగుతాయిలే.
ఏదో ఫ్రెండ్స్, పొద్దునే లేస్తే ఏదో ఒక ఫ్రెష్ ఫీలింగు,
ఆనందం.
ఆనందము, సగం ఉన్న టెన్షన్లో సగం ఫ్రెష్గా ఫ్రెష్ అవుతుంది, రిఫ్రెష్ అవుతుంది అనమాట. సో
ఎత్తంటే ఎత్తుకో.
ఏది
అవి క్లిప్పులు క్లిప్పులు కావాలంటే తెస్తాను ఆగు.
కదా అదే. సో ఇప్పుడైతే ఫస్ట్ నేను నిల్వ పోసుకుంటాను ఫ్రెండ్స్, తర్వాత మాట్లాడదాం. నేను కూడా హైదరాబాద్లో ఉన్నాను.
కాగలేవులే, ఉండు కొంచెం.
అవునా? ఏది ఏమన్నా కానీ పొద్దున్న లేయడం అలవాటు చేసుకున్నాను ఫ్రెండ్స్, లేకపోతే ఎక్కడ లేనిదంతా మన మీద వచ్చి పడుతుంది. వీలైనంత వరకు తొందర లేయడానికి ప్రయత్నం చేయండి. మీరు లేస్తుంటారులేండి, నేనే. సో నేను కూడా ఈ రోజు నుంచి తొందర లేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. తొందర అంటే 5 గంటలకు అలారం పెట్టుకుంటున్నాం. 5 గంటలకంటే 5, 5:30 కల్లా లేస్తున్నాం ఎక్కడ తిరిగి. సో ఫ్రెష్ అవుతారు కల్లా 6 అవుతున్నది. సో నీళ్ళు పడితే నీళ్ళు పడలేదు, మామూలు జీలు వాడుతుంది అనమాట మా కుళాయి, ఆ జీలతోనే నింపుకుంటుంది అయిపోయా. సో పొద్దున్నే లేస్తే అట్లా ఉంటుంది అనమాట మనకి. చంద్ర అయిపోతే పనులు, టైం దండిగా ఉంటుంది, కావాల్సినంత టైం ఉంటుంది మనకి.
ఉంటుంది.
అప్పటికప్పుడే లేచి ఆగాబోగానే తలకాలే.
క్లిబ్బు ఇంకోటి నన్ను తెస్తానులే.
క్లిబ్బా? సో
పట్టు.
తీసుకో క్లిబ్బు, అదే జల్దీ వస్తాయి. సో మా ఐరమ్మ ఇంకా లేచిలో కింద ఉన్నది. సో మా ఐరా పాప అయితే ఇంకా లేచలేదు ఫ్రెండ్స్, పండుకునింది.
ఇంకోటి.
ఇంకా ఆమె లేస్తే ఇంకా నాన్న అమ్మ అంటది, ఇంక పైకి వినపడే తట్టు ఏడుస్తుంది. సో పదం పై లేచేలోపు మనమే కిందకి పట్టు.
పోదాంపా. దానిసి రా రా.
తీసుకుందు పడు.
అమ్మో కింద పడిందనుకో ఓ అంటది కదా.
పాటుగా
ఓ తీసుకో. బాయ్ నిసి, బాయ్ చెప్పు, బాయ్ అను చెప్పు, బాయ్.
తెచ్చి పదం.
ఆడుకో.
నానికి పోదాం కిందకి. నానా.
తేమా.
నానా.
షబాష్, మంచి పాప నువ్వు. అదిగుంది. Very good, very good.
మాట్లాడుతుమైతే చూడు.
బలా.
బాగా అర్థం చేసుకుంటారు. ఎక్కడ పోతావు?
ఇప్పుడైతే నాలుగు కాకులు ఉండే, అప్పుడే ఒకటి ఉండదు కదా. మూడుండే, మూడుండే. చలో. నీళ్ళు కాగుతున్నాయి.
వినోద్ అయితే నీళ్ళు పోసుకొని రెడీ అయ్యాడే.
అందరికంటే ముందు లేయడమే కాదు, అందరికంటే ముందు నేను నీళ్ళు పోసుకున్నాను. సో ఇప్పుడైతే నేను కొంచెం పని మీద బయటకు పోతున్నాను ఫ్రెండ్స్. కొంచెం మంచి పని, ముఖ్యమైన పని కూడా కాబట్టి సో వెళ్తున్నాను. మళ్ళీ నేను మధ్యాహ్నం వస్తాను.
మధ్యాహ్నం వస్తాను.
సో ఈలోపు మీరు అందరూ రెడీ అయితే
ఆ, ఆ, సరే.
సరే.
ఈ పాపని ఎట్లా తప్పించిపోతావా ఇప్పుడు? మరి సంగ వైరా వినోద్. నిదానం పోయి నిదానం రా. ఐరా ఇట్రా. ఐరా దోస్త్.
బండి మీద
మరి సంగ వైరా.
Bye friends.
Bye bye. ఎక్కడ ఐరాకు బాయ్ అని చెప్పుకుంటూ వస్తుందిగా.
బాయ్ ఏడిపించే పోవాల్సి వస్తుంది. ఏమన్నా ఊగితే బేబీ.
ఐరా ఇట్రా, నీళ్ళు పోస్తుంటా నీకే. రా.
ఏమన్నా? ఏమి? నా బిడ్డ కదా, ముద్దు పెట్టినా. మూతిలా? పోయింది.
రా ఐరా.
నేను వస్తాను, మరి ఇప్పుడే వస్తాను.
దా, మరి వస్తాను.
నీళ్ళు పోసుకో,
నీళ్ళు పోసుకొని డ్రెస్ వేసుకుందురా.
టూ పోసుకో, బండి మీద పోదాంలే. టూ పోసుకో. చలో.
హాయ్ చెప్పు. హాయ్. ఇంకా మా పాపని అయితే మాత్రానికి రెడీ చేసేనా, పెద్ద పాపని, నిసి పాపని రెడీ చేయాలి. ఇంకా చర్చి పోయేస్తావా ఒక్కలేమడ? సండే స్కూల్కి అయితే పంపిస్తాను ప్రశస్త వాళ్ళతో పాటు. పోయిరా మన సంగ, ఏడ్సొద్దు. బాయ్. మన సంగ వేరా? బాటిలా? ఏమైరా? బైబిల్? చిన్ని బైబిల్ ఇత్తినా? పెద్దది నువ్వు పట్టుకుపోలేమా? చిన్ని తీస్తలే. మా పాప ఫస్ట్ టైం బైబిల్ అని అడుగుతున్నది, అందుకోసమనే ఇంకా కొత్త నిబంధన బైబిల్ అయితే చిన్నది ఉందన్నమాట, ఇచ్చి పంపిస్తాను. మరి సంగ పట్టుకొని పో. అయినా ఉండు దా. పో. మరి సంగ వేరా?
Bye.
Bye.
A few moments later. A few moments later.
ఏమైరా వయసు చర్చికి? ఇడిచిరా? ఊకున్నా ప్రశస్త? ఏడిచినా? ఏడిచివా? ఏమి నువ్వు తెస్తావు నువ్వు?
బయట పెట్టేవా?
ఏమైరా మీ నాయన మిస్ అవుతావే? రా, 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 టువాలు ఇస్తారా మీ నాయనకి? బుదిను.
యారే వచ్చినా.
ఐరా, మనకి సొంతం కారు ఉన్నప్పుడు.
అయ్, నానిది.
నానిది కాదు ఇది, బాడిగిది, ఎవరోది. ఆ? ఆ?
ఇది బాబా.
<laughs>
ఫ్రెండ్స్, మేమైతే చర్చి పోతున్నాము. కాకపోతే ఇది మా కారు కాదులేండి, సార్ని ఎక్కించుకొని పోయింది అనమాట వేరే చోటికి. ఇంకా వాన పడుతుందేమో ఎక్కించుకొని రాపో అంటే ఇంక వస్తే నా బండి ఆడే చర్చి కాడే ఉన్నది. సో మా హెబ్రికి తెలియదు మా కారు ఉండని.
అవ్వు.
తెలిస్తే పెద్దగా వీడియో చూసి ఏమంటుందో, ఏంటి కమ్మితున్నా ఆయన అంటుందా, లేకుంటే ఎన్ని ఒక జర్నీ చేసి ఉంటుందా అంతేనా పాప?
అంతే.
అంతే కాదు, మా కార్లో సొంతం కార్లో ఒకసారి ఒకటి వచ్చింది అంతే.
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 అంతే అంటది.
అంతే.
అంతే. సీట్ బెల్ట్ పెడదాం ఉండు వినోద్ పాపకి.
దీనికి లేవులే, అంత పాత కారు ఇది.
అట్లా. మా నిస్సి అయితే ఫస్ట్ టైం కార్లోకి ఎక్కడము కదా నిస్సి? ఆ? ఏది అనుకోషన్ చూస్తున్నది. మా చిన్న పాప అయితే పండుకొని లేచేదే. ఇంకా మేమందరం అయితే మరి చర్చికి అయితే బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా ఇప్పుడు ప్రస్తుతం టైం అయితే మాత్రానికి 3 అయింటది. ఇంకా వినోద్ వచ్చి వాన పడుతున్నది అంతలో వచ్చి పాపం సారు ఎక్కించుకొని రండి అంటే ఎక్కించుకొని రాపో అని పంపించాడు అనమాట కారు. నిసి, ఓ నిసి, మమ్మీ మన కారు ఉంది మమ్మీ. ఇంతమంది కుటుంబం అయినాక చేతిలో ఏం లేవు. అన్ని బాగుపరుస్తారులే దేవుడు, ఏం భయపడద్దు వినోద్. ఆయన నన్ను ఇటు కూర్చోపెట్టుకుంటాను రా, రా ఇటుకు రా. వద్దు చూడు. ఇంకా నీకు అవి కనపడించలేవు రాడా, నా వద్ద కూర్చుంటే కనిపిస్తాయి రా ఐరా. ఆయన అద్దే ఉంటావా? ఉండు ఉండు. ఐరా ఐరా.
అంట.
ఏడిదైరా? యాడున్నది? ఆటో కాదు కారు అను. ఆ? నాయన నడుపుతాడు చూడు. ఫస్ట్ టైం ఆయన నిన్ను చూడటం మీనా బయట నడిపేది.
వినోద్, వాన ఫుల్ పడుతున్నది కదా.
చినుకులు పడుతున్నా ఫ్రెండ్స్, ఎలా గట్టిగా పడుతుందో ఆగ నాగదు, ఎక్కడ కనపడుతున్నాడు. ఓ! ఇంకా మా సైడ్ ఉన్న తక్కువ, అక్కడ వేరే చోట్ల వరదలు వరదలు వస్తున్నాయి. మిద్ది మీదకి ఎక్కి పైకి దుంకి ఈదులాడుతున్నారు కొంతమంది.
ఆ.
పిచ్చ చలి పెడుతుంది బాబోయ్.
అయినా నాయన నీళ్ళు నీళ్ళు తెస్తాడమ్మా, తాగేకి నీళ్ళు లేవు. ఆ? వస్తున్నాను వస్తాను, పని ఉండలే నీ వద్ద ఏమి నీకే బిడ్డ. ఇది మరి ఎచ్చగుంటచ్చాడు బిడ్డ.
సూర్యుడు కనపడట్లేదు కానీ.
వినోద్, ఫోన్ నా అంత
జోబులో పెట్టుకుంటాం.
జోదానికి లేదు.
ఉంటుంది, ఎప్పుడు లేదు లేదా?
అది కదా అనుకునేది కదా, లేకుంటే నా అంతుంటివి. ఇంకా ఈ ఆదివారం అయితే మాత్రానికి చాలా సంతోషంగా గడిచిందనమాట మాకైతే. ఎందుకంటే చర్చికి పోయి రావడం, తర్వాతకి ఇంకా వినోద్ కూడా బాగున్నాడు, సంతోషము. ఇంకా వానైతే మాత్రం పడుతూనే ఉన్నది. వినోద్,
Hi friends.
ఈ టైంలోనైనా సరే పాపము నీళ్ళు తెత్తరగా ఆడ కింద కింద కొలాయి, మన ఇంటికాడ కొలాయివి నీళ్ళు పడతాయి లేవు వినోద్ రా అంటే కూడా లేకుండా ఉంటుండే. ఇప్పుడు చెప్పిన పని అన్నీ చేస్తున్నాడు. టైం వాన పడుతున్నది, ఇక రెయిన్ కోట్ వేసుకొని నీళ్ళు తాగేకి ఏం లేవంటే నేను తీసుకొని వస్తానులే అని పోతున్నాడు. Thanks Vinod.
You're welcome.
ఇంకొకటి ఎత్తుకురా. ఏ ఆస్తులు కానీ డబ్బు కానీ ఏం అవసరం లేదు. భార్యాభర్తలు సరిగ్గా ఉండి సంతోషంగా ఉంటే చాలబ్బా. అది ఇప్పుడు నాకు బాగా దొరికింది. ఏం లేకపోయినా వినోద్ చాలా బాగా చూసుకుంటున్నాడు, అర్థం చేసుకుంటున్నాడు. పనిలో కూడా నాకు ఆసరా అవుతున్నాడు.
మేము తప్ప ఇంకొకటి లేదన్నట్టు ఉంటాడనమాట. పిల్లలు, నేను, వినోద్ నలుగురం కలిసి ఎంత బాగా హ్యాపీగా ఉంటామో. ఉన్న దాంట్లోనే తిని ఉన్న దాంట్లోనే సర్దుకొని ఉంటామన్నమాట. ఇది కావాలా అది కావాలని అడగము. వినోద్ డబ్బులుంటే మాత్రానికి మాకు ఏది ఇష్టమో అది తెచ్చి పెడతాడు. వద్దులే వినోద్, ఎందుకంటే లేదులే బేబీ మీరు ఏమో పరిస్థితులను బట్టి ఇట్లుంటాను కానీ ఉంటే నన్ను మీకు కాకపోతే ఎవరికి పెడతాను అనుకోని అంటాడు. ఇంక ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి. బాగున్నాడు అబ్బా వినోద్, ఇంతే సంతోషంగా ఉన్నాడు. మేము కూడా హ్యాపీ. నాకు ఇంతకు మించి ఏం అవసరం లేదు, ఇంకా బాగున్నాడు కాబట్టి.